rc16 అంటే rrr తర్వాత అంటే నార్మల్‌గా ram charan సినిమా శంకర్‌తో ఒక సినిమా చేస్తున్నాడు. దాంతో పాటుగా జూనియర్ ఎన్టీఆర్ కూడా కొరటాల శివతో సినిమా చేస్తున్నారు. బట్ గ్యాప్ తీసుకున్నారు. బట్ rrr తర్వాత వీళ్ళు కనిపించిన పరిస్థితి లేదు. ఇప్పుడు rc16 ఈరోజు ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించి బుచ్చిబాబు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సినిమాకి డైరెక్ట్ చేయబోతున్నారు అన్నారు. దీంట్లో janhvi kapoor ఉంటుంది అని చెప్పి హీరోయిన్‌గా తెలుస్తుంది. దీని గురించి ఏం చెప్తారు సార్? అంటే హ్మ్.
అంటే ఇంకొక పోలిక కూడా ఉంది. rrrకి ఈ సినిమాకి లింక్ పెట్టి మాట్లాడుకోదలుచుకుంటే, బుచ్చిబాబు ఆయన ఉప్పెన తర్వాత చేయాలనుకున్నటువంటి సినిమా జూనియర్ ఎన్టీఆర్‌తోనే.
సార్. హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్‌కి ఆయన కథ చెప్పాడు.
కథ చెప్పేసారు. హ్మ్.
ఆ కథకి సంబంధించినటువంటి టైటిల్, ఇప్పుడు ఈ సినిమాకి పెట్టాలి అనుకుంటున్నటువంటి టైటిల్ కూడా ఆయనకు చెప్పాడు.
హ్మ్.
అయితే రామ్ చరణ్‌కి చెప్పినటువంటి కథ వేరు అని చెప్తున్నాడు ఆయన. ఆ కథ కాదు ఇది. కానీ ఆ రోజున అతనికి చెప్పిన టైటిలే దీనికి పెట్టే ప్రయత్నం జరుగుతుంది. 2 అక్షరాల టైటిల్ అంటున్నాడు.
హ్మ్.
ఇది ఒక పోలిక. దీంతో పాటు janhvi kapoor ఆ సినిమాలోను ఈ సినిమాలోను కూడా హీరోయిన్గా చేస్తోంది.
చేస్తుంది.
అక్కడ తారక్ దగ్గర, అలాగే ఇక్కడ ram charan దగ్గర. అయితే ఇక్కడ rrr తర్వాత స్ట్రైట్గా ఎన్టీఆర్ చేస్తున్నటువంటి సినిమా ఇదే, కొరటాల శివ సినిమానే.
శివాది. హ్మ్. అవును.
కానీ ram charan అలా కాదు, మధ్యలో ఆచార్య చేశాడు. అంటే ఇమ్మీడియట్గా rrr తర్వాత ఆచార్య చేశాడు. ఆచార్య డిజాస్టర్ తర్వాత ఆయన కనిపించలేదు, గేమ్ చేంజర్కి వెళ్ళాడు. గేమ్ చేంజర్ భారతీయుడి వలన చాలా డిలే అయింది.
హ్మ్.
ఇప్పుడు దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ చేస్తున్నారు అనే వార్తలు వస్తున్నాయి. కానీ చాలా టైం పట్టేటువంటి అవకాశం అయితే ఉంది అని టెక్నీషియన్స్ అంటున్నారు.
హ్మ్.
కాబట్టి అతను ఇమ్మీడియట్గా వేరే సినిమా లాంచ్ చేయకపోతే అభిమానులు మర్చిపోయే ప్రమాదం ఉంది అనేది. అందుకని ఇప్పుడు ఈ సినిమా హడావిడిగా మొదలుపెట్టేశారు. ఈ సినిమా మొదలు పెట్టడం వెనకాల వ్యూహం ఏంటంటే అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే దాంతో సంబంధం లేదు. దాని గొడవ వేరు, దాని మార్కెట్ వేరు. ముందు తెలుగు ఆడియన్స్కి అలాగే తన అభిమానులకి తనని తాను పరిచయం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంత గ్యాప్ తర్వాత ఒక సినిమా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అతను. అందుకని ఈ సినిమా కమిట్ అయ్యాడు, చేస్తున్నాడు. సబ్జెక్ట్ కూడా అతనికి నచ్చింది. అలాగే janhvi kapoor ఇక్కడ ram charan తండ్రి chiranjeeviతో అదొక సక్సెస్ఫుల్ పేరు. అంటే 3 సినిమాలు యాక్ట్ చేశారు వాళ్ళు కలిసి.
హ్మ్.
ఒక సినిమాలో విలన్, మోసగాడు సినిమాలో విలన్గా కనిపిస్తాడు, శ్రీదేవిని రేప్ చేసి చంపేస్తాడు ఆయన chiranjeevi.
chiranjeevi గారు. ఆ!
మోసగాడు సినిమా క్రాంత్ కుమార్ గారి మూలంగా చేయాల్సి వచ్చింది, చేశాడు అది.
హ్మ్.
ఆ తర్వాత రాణి కాసులు రంగమ్మ అని టిఎల్వి ప్రసాద్ సినిమా చేశాడు ఆయన.
హ్మ్.
అందులో కూడా శ్రీదేవిని మోసం చేసే పాత్రే chiranjeevi. ఆ తర్వాత chiranjeevi కాంబినేషన్లో శ్రీదేవి ఒక సొంత సినిమా మొదలుపెట్టింది, వజ్రాల దొంగ అనే పేరుతో.
ఓకే. హ్మ్.
యండమూరి వీరేంద్రనాథ్ గారే కథ దానికి, Kodandaramireddy director, Bappi Lahiri music director, MG Ramachandran గారు క్లాప్ కొట్టి ఆ సినిమాని ప్రారంభించారు. ఒక పాట షూట్ అయింది, ఆగిపోయింది. అంటే ఎందుకు ఆగిపోయింది ఆ సినిమా అంటే వీళ్ళిద్దరి మధ్య ఈగోస్తో. అంటే క్యారెక్టరు chiranjeevi క్యారెక్టరు హీరో కాబట్టి అతన్ని కొంచెం పెంచి రాస్తే ఆవిడ అంగీకరించేది కాదు. ఈక్వల్గా ఉండటం కాదు, ఇంకొంచెం హీరో హీరోయిన్లు సమానమే, కానీ హీరోయిన్ ఇంకొంచెం సమానం అనేది ఆవిడ, ఎక్కువ సమానం అని.
ఎక్కువ సమానం అనేది.
ఈయన హీరో ఎక్కువ సమానం అని మళ్ళీ మార్చమనేవాడు. ఇలా స్క్రిప్ట్ అక్కడికి ఇక్కడికి తిరిగి ఫైనల్గా ఆగింది ఆ సినిమా.
హ్మ్.
ఇంకా సెట్స్ మీదకి వెళ్ళలేదు, ఆ పాట మాత్రమే షూట్ చేశారు. ఆ పాట అయిపోయింది, సినిమా అయిపోయింది. ఆ తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా రాదు అనేటువంటి పరిస్థితుల్లో రాఘవేంద్రరావు గారు అలాగే అశ్విని దత్తు కలిసి ఒప్పించి జగదేక వీరుడు అతిలోక సుందరి తీశారు. ఆ సినిమా సెన్సేషనల్ హిట్, వర్షాల్లో రిలీజ్ అయ్యి
పెద్ద తుఫాన్‌లో గూడా పెద్ద కలెక్షన్‌లొచ్చేసాయి.
పెద్ద కలెక్షన్స్ వచ్చినాయి. అంటే ఈ సినిమా ఏమైపోతుంది అని భయపడ్డారు.
భయపడ్డారు.
నిజానికి ఇలాంటి తుఫానులోనే ప్రేమ్ నగర్ కూడా రిలీజ్ అయింది, ప్రకాష్ రావు గారు.
హ్మ్.
అది కూడా ఏమైపోతుంది అనేటువంటి సందిగ్ధంలో ఉండగా అది పెద్ద హిట్ అయింది. పైగా ఆ బ్యానర్కి ఒక రకంగా లైఫ్ ఇచ్చిన సినిమా అది. అదే పద్ధతిలో జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా అశ్విని దత్ గారికి లైఫ్ ఇచ్చిన సినిమా. అందుకనే ఆయన ఆ సినిమా రిలీజ్ అయినటువంటి మే 9 కల్కి రిలీజ్ చేయాలని అనుకుంటున్నాడు.
అనుకుంటున్నా.
మహానటిని కూడా అదే సెంటిమెంట్తో ఆ రోజే రిలీజ్ చేశారు. అదొక సెంటిమెంటల్ డేట్గా మారిపోయింది ఆయన.
వర్కౌట్ అయింది. హ్మ్.
రెండోది, ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ వరదలు వచ్చాయి. ఆయన ఎన్టీ రామారావు గారు ప్రజల్ని పరామర్శిస్తున్నాడు. వీళ్ళు ఈ సినిమా ప్రమోషన్ యాక్టివిటీలో భాగంగా థియేటర్స్ తిరుగుతున్నారు, chiranjeevi, అశ్విని దత్ వీళ్ళు.
హ్మ్.
ఒక చోట ఆయన కాన్వాయి వీళ్ళ కార్లు ఎదురుపడ్డాయి. వీళ్ళు వెళ్ళి పలకరించారు ఆయన.
హ్మ్.
ఏమిటి ఇక్కడ తిరుగుతున్నారు అన్నాడు ఆయన. అంటే ఇలా సినిమా రిలీజ్ అయింది, ఏమవుతుందో తెలియదు, పక్కన తుఫాను ఈ గందరగోళంలో అని చెప్తే, జగదేక వీరుడు అని టైటిల్ పెట్టారు కదా, అది మన టైటిలే, సినిమా ఆడేస్తుంది వెళ్ళండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
దత్తు గారు ఇప్పటికీ చెప్పుకుంటాడు అది.
ఆ!
ఆ తర్వాత ఆ కలెక్షన్స్ పెరిగినాయి అనేది ఆయన గొడవ.
హ్మ్.
సరే, ఏదైనా అదొక లింక్ ఉంది. శ్రీదేవి, chiranjeevi, ఇప్పుడు ram charan, Janhvi ఇక్కడ.
chiranjeevi, Ram Charan, Janhvi Kapoor. హ్మ్.
రెండో వైపు దేవర సినిమాలు, దేవరలో NTR, Janhvi Kapoor, NTR Sridevi hit pair అప్పుడు.
ఎన్టీఆర్, Kapoor.
అంటే యాక్చువల్గా వేటగాడు సినిమా వాళ్ళిద్దరూ కలిసి పేరుగా నటించినటువంటి మొదటి సినిమా. దానికి ముందు 72లో బడిపంతులు సినిమాలో మనవరాలుగా యాక్ట్ చేసింది శ్రీదేవి.
హ్మ్.
ఈ వేటగాడు టైంకి రాఘవేంద్రరావు గారి స్కీమ్ ఏంటంటే, అప్పటికి జయప్రదని 3-4 సినిమాల్లో వాడేశారు, జయసుధని వాడారు.
హ్మ్.
కాబట్టి వేటగాడికి ఒక కొత్త గ్లామర్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో 16 ఏళ్ల వయసు చేస్తున్నాడు అప్పుడే Raghavendra Rao.
రాఘవేంద్ర గారు. <clears throat> హ్మ్.
కాబట్టి శ్రీదేవిని వేస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నాడు ఆయన.
హ్మ్.
అనుకుని ఆ విషయం ఎలా కన్వే చేయాలి ఎన్టీఆర్కి అని.
హ్మ్.
అంటే అర్జున్ రాజు గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి, ఆయన చెప్పడానికి కొంచెం మొహమాట పడ్డాడు. అంటే ఎలా రియాక్ట్ అవుతాడు, మనవరాలుగా వేసిన అమ్మాయిని హీరోయిన్గా ఎలా వేస్తారని చెప్పి కోప్పడతాడేమో, కొడతాడేమో అనే మాట వాడాడు ఆయన అని రాఘవేంద్రరావు గారు చెప్తాడు.
కోప్పడతాడేమో. హ్మ్.
ఎలా వెళ్ళాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలంటే ఆ సినిమా కో ప్రొడ్యూసర్ ఒక ఆయన ఉండేవాడు, ఫైనాన్సర్ కుమార్జీ అని.
హ్మ్.
అతని ద్వారా ముందు కబురు పెట్టి మూడేమిటి అనేది కనుక్కునే ప్రయత్నం చేశారు.
మంచి మూడ్‌లో వెళ్లారా?
అంటే ఆయన వెళ్ళి, నాకు నచ్చట్లేదండి, వాళ్ళు ఏదో శ్రీదేవిని పెడదాం అనుకుంటున్నారు ఆ సినిమాలో మీ పక్కన,
మొత్తం స్క్రిప్ట్ 'బిగ్ బాస్' స్క్రిప్ట్ లాగే. <chuckles> ఆ!
ఎవరా శ్రీదేవి అని అడిగాట ఆయన.
ఆ!
అంటే అదేనండి బడిపంతుల్లో మీ మనవరాలుగా వేసిన అమ్మాయి. డైరెక్టర్ ఏమన్నాడు అన్నాడు.
హ్మ్.
డైరెక్టర్దే ప్రపోజల్, నాకు నచ్చలేదు.
హ్మ్.
డైరెక్టర్ ఓకే అన్న తర్వాత నీకు నాకు ఏదైతే మనకెందుకు, ఎవరిని పెట్టుకుంటే మనకెందుకు అన్నాడు.
హ్మ్.
ఇది వెళ్ళి చెప్పిన తర్వాత రాఘవేంద్రరావు అప్రోచ్ అయ్యాడు.
ఆ!
అప్రోచ్ అయితే ఎవరు శ్రీదేవి అంటే 16 ఏళ్ల వయసు సినిమా చేసిందండి ఆ అమ్మాయి, ఒకసారి సినిమా చూపిస్తామంటే అక్కర్లేదు అన్నాడు.
హ్మ్.
అక్కర్లేదు, ఆ అమ్మాయి వయసు ఎంత ఉంటుంది అని అడిగాడు. అంటే 16 ఏళ్ళు, 15, 16 ఉంటాయి, మనకి 14 కదా పెట్టి పర్లేదు అని.
హ్మ్.
అప్పటికి ఆయన 56, 57లో ఉన్నాడు.
మనకు 14 అయితే పెట్టేయండి అన్నాడా? వేటగాడి సెట్ మీదకొచ్చేసారు ఇంకా. హ్మ్.
వేటగాడిలో మొత్తం మ్యూజికల్ హిట్ అది.
హ్మ్.
ఆకుచాటు పిందె తడిసే, జాబిలితో చెప్పన, ఇలా టోటల్గా ఆ సినిమాలో వాడు ప్రతి డ్యూయెట్ చాలా పెద్ద హిట్ అయింది.
'పిందె తడిసె' సూపర్ హిట్ సాంగ్. ఆ! సూపర్ డూపర్ హిట్ ఇది. హ్మ్.
మ్యూజికల్గా చాలా పెద్ద హిట్ ఆ సినిమా, కమర్షియల్గా చాలా పెద్ద హిట్.
హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి వరుస హిట్ పేరు అయిపోయారు.
హిట్ పేరు 'ఎన్టీఆర్', శ్రీదేవి అంటే ఇంకా అవును. వేరు.
అయిపోయి అక్కడి నుంచి మొదలు పెడితే కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, పాపారాయుడు, బొబ్బిలి పులి, వీటన్నిటిలోనూ శ్రీదేవి.
హ్మ్. హ్మ్.
ప్రతి సినిమా సిల్వర్ జూబ్లీలే. 175 డేస్ సినిమాలు ఇవన్నీ వరుసగా.
అన్నీ.
ఇప్పుడు ఎన్టీఆర్ పక్కన Janhvi Kapoor, మనవడి పక్కన, ఇక్కడేమో కొడుకు పక్కన, అక్కడ మనవడి పక్కన.
'Janhvi Kapoor'. రామ్. హ్మ్. కొడుకు పక్కన.
ఒక వెలితి ఉండేది. అంటే శ్రీదేవి అక్కినేని నాగేశ్వరరావుతోనూ నాగార్జునతోనూ యాక్ట్ చేసింది, బాలకృష్ణతో యాక్ట్ చేయలేదు అనేటువంటి ఒక వెలితి నందమూరి అభిమానుల్లో ఉండేది.
హ్మ్. అంటే సార్ అదంతా అందరూ అంటారు. బాలకృష్ణ కూడా ఆల్రెడీ ఈ ప్రపోజల్ ఎళ్ళింది అంటే, మా నాన్నగారితో చేసింది కాబట్టి నేను చేయనని అన్నారనేది చాలా మంది చెప్తుంటారు సార్ నాకు బాలయ్య బాబు ఫ్యాన్స్.
అవును. అంటే ఏదైనప్పటికీ, ఏ అభిప్రాయాలు ఎలా వ్యక్తమైనప్పటికీ, అయితే దానికంటే కూడా ప్రధానంగా శ్రీదేవి వీళ్ళు హీరోలుగా ఎస్టాబ్లిష్ అయ్యే టైంకి హిందీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం వచ్చేసింది.
హ్మ్. హ్మ్. ఆవిడ పెద్ద ఓకే.
రావటంతో క్యారెక్టర్ వైజ్గా తనకి ప్రాధాన్యత ఉండేలాగా కథలు డిజైనింగ్ జరగాలి అని అనుకునే పరిస్థితికి వెళ్ళింది ఆవిడ.
హ్మ్.
అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టార్ హీరోలతో చేయటానికి ఇబ్బంది అయ్యేది అది.
ఓకే.
ఆ ఇబ్బందితోనే chiranjeevi తో ఆవిడ సినిమా చేయడానికి సఫర్ అయింది.
హ్మ్.
ఆ వజ్రాల దొంగ ఆగిపోవడానికి కూడా కారణం అదే.
అదే.
కాబట్టి అలాంటి ప్రాబ్లం కూడా ఉండుండొచ్చు బాలకృష్ణతో సినిమా చేయకపోవటానికి. అంటే ఇతన్ని రైజ్ చేసి తనని జస్ట్ అంటే రామారావు గారి పక్కన ఎలాగైతే డాన్సింగ్ డాల్గా ఉండేదో అదే పద్ధతిలో డాన్సింగ్ డాల్గా బాలకృష్ణ పక్కన పెడితే ఆవిడ ఎట్లా అంగీకరిస్తుంది?
సేమ్ అలాగే
అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు.
వేరు.
ఇప్పుడు మారిన పరిస్థితుల రీత్యా క్యారెక్టర్కు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి కదా, అలాంటి సమస్య కూడా ఉండుండొచ్చు. ఫైనల్గా ఆవిడ చేయలే, ఆ వెలితి ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ వెలితి మనవడితో janhvi kapoor చేయటం ద్వారా కొంత తీరేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఎన్టీఆర్కి బాలకృష్ణ అభిమానులకి మధ్య వేరే పార్టీ పరమైన గొడవ ఉంది, అది వేరే గొడవ.
గొడవుంది. అది వేరే విషయం.
కానీ ఇలా రకరకాల అంశాలు ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ram charan వీళ్ళిద్దరి పక్కన janhvi kapoor, అలాగే తనకి చెప్పినటువంటి టైటిల్తోనే ram charan సినిమా చేయటం, ఆయన డైరెక్టరు తనతో చేయాలనుకుని కథ మార్చి రామ్ చరణ్తో చేయటం, మొత్తం అంతా కూడా వారసత్వము అంటే సినిమా వారసత్వానికి సంబంధించిన విశేషాలు మాత్రమే కాకుండా RRR బ్యాక్డ్రాప్లో కూడా ఒక విచిత్రమైనటువంటి విషయాలు ఉన్నాయి వీళ్ళిద్దరికీ సంబంధించి.
హ్మ్. హ్మ్. ఇవన్నీ హ్మ్.
అంటే వీళ్ళ ముగ్గురికి సంబంధించి janhvi kapoor, ఎన్టీఆర్, అలాగే ram charan.
హ్మ్.
ఇప్పుడు దీనికంటే ముందు రిలీజ్ అవుతుందా వెనక రిలీజ్ అవుతుందా అనేది ఒక చర్చ ఉంది. ఏది గేమ్ చేంజెర్. గేమ్ చేంజెర్ కంటే ముందే ఈ సినిమా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
హ్మ్.
అది ఇంకా పని ఉంది, తర్వాత ఆయన ఇంకొంచెం చెక్కుతాడు సినిమాని. అదంతా కంప్లీట్ అయ్యి ఆ ప్రాజెక్ట్ బయటకు వచ్చేలోపు వీళ్ళు వేగంగా కంప్లీట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దేవర ఎలాగూ వాళ్ళు రిలీజ్ డేట్ చెప్పేసి ఉన్నారు అక్టోబర్లో.
చెప్పేసారు.
ఈ సినిమా ద్వారా ఒక పెద్ద హిట్ కొట్టాలి ఆయన ram charan.
'Ram Charan'.
కొట్టి రాజమౌళి సినిమాలో నటించినటువంటి హీరోకి ఇమ్మీడియట్గా ఒక ఫ్లాప్ వస్తుంది, తర్వాత హిట్ వస్తుంది అనేది ఇప్పటివరకు ఉన్నటువంటి ఒక ట్రెడిషన్.
'ఆచార్యతో' అది అయిపోయింది ఆయనకి.
అది అయిపోయింది. కాబట్టి ఈ సినిమా హిట్ అవుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్తో బుచ్చిబాబు ఉన్నాడు.
ఏ మేరకు సక్సెస్ సాధిస్తారో చూడాలి.
సార్, రీమిక్స్ అనగానే అంటే పాత పాటల్ని కొత్తగా రీమిక్స్ చేస్తూ ఉంటారు. పెద్ద ఎన్టీఆర్ అండ్ శ్రీదేవి చాలా సాంగ్స్ ఉన్నాయి. సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి. మీరు చెప్పినట్టు మ్యూజికల్ హిట్స్ ఉన్నాయి.
అవును.
దాంట్లో అంటే నార్మల్‌గా Janhvi Kapoor అండ్ ఎన్టీఆర్‌కి ఏదన్నా ఒక రీమిక్స్ చేయాల్సొస్తే ఎన్టీఆర్ శ్రీదేవిది. అదేవిధంగా chiranjeevi అండ్ శ్రీదేవిది. ఇక్కడ Ram Charan'తో Janhvi Kapoor'కి మీరు రీమిక్స్ చేయాలంటే ఏదుంటే బెస్ట్ బావుంటదని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇక్కడ అమ్మని కమ్మని దెబ్బ జగదేకవీరుడు అతిలోక సుందరి నుంచి ఆ పాట చేయొచ్చు.
యాహ్! 'జగదేకవీరుడు అతిలోక సుందర్‌లో'. ఆ! ఓకే.
అలాగే అక్కడికి వెళ్తే మీకు నిజానికి ఆకుచాటు పిందె తడిసే చేయాలి, కానీ అది ఆల్రెడీ చేసేసాడు అల్లరి రాముడు.
అది ఆల్రెడీ అయిపోయింది. 'అడవి రాముడు' 'అల్లరి రాముడు'.
అల్లరి రాముడులో చేసేసాడు కాబట్టి సర్దార్ పాపారాయుడులో ఒక పాట ఉంటుంది, మల్లెపూలు తెల్లచీర,
హ్మ్. మల్లెపూలు తెల్ల చీర.
మల్లెపూలు కళ్ళ కాటుక
కట్టుకొని వచ్చింది. ఆ!
ఎర్రబొట్టు కట్టుకుని వచ్చింది అని ఒక పాట ఉంటుంది.
హ్మ్. పాటుంది.
ఏదో కబురు పట్టుకొచ్చింది అని దాసరి గారి రచన అది,
దాసరి గారు రాశారు పాట. ఆ!
చక్రవర్తి గారి సంగీతం.
హ్మ్.
ఆ సినిమా ఆ పాట వాడచ్చు, ఇంకేదైనా కూడా వాడచ్చు.
హ్మ్. నోడొచ్చు. చాలా వాళ్ళు పాలి.
అత్తమడుగు వాగులోన అనే ఒక పాట ఉంది కొండవీటి సింహం సినిమాలో, జస్టిస్ చౌదరిలో పాటలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఏదైనా తీసుకుని చేయొచ్చు రీమిక్స్ చేయదలుచుకుంటే.
చేసుకుంటే.
అంటే ఫ్యాన్స్ని కొంత ఎంటర్టైన్ చేయటం కోసం అది ఒక.
చేయటం కోసం.
రెండోది ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి ఒక లింక్ ఇవ్వటం ద్వారా ఒక ఫీల్ కలిగించేటువంటి ప్రయత్నం, ఆ జ్ఞాపకాల్లోకి ఆడియన్స్ని పంపించేటువంటి ప్రయత్నం. దాని ద్వారా బయటకు వచ్చిన తర్వాత చాలా బాగుంది ఇది, మధ్యలో ఎక్కడైనా వాళ్ళిద్దరిని కూడా చూపించవచ్చు.
ఓకే. పెద్దోళ్ళు. ఆ! అక్కడ ఆ!
ఇక్కడ chiranjeevi శ్రీదేవిని, అక్కడ ఎన్టీఆర్ శ్రీదేవిని చూపించవచ్చు.
ఎన్టీఆర్‌ని, శ్రీదేవి గారిని. హ్మ్.
కాబట్టి ఈ అవకాశాలు అన్నీ వాడతారు,
వాడతారు. హ్మ్. అంటే జనాల్లో కూడా అంత ఉంటది కదా! అరే! ఇలా ఇది చేస్తే బావుంటది. ఏదైతే దేవరతో పాటుగా ఇది బుచ్చిబాబు సినిమా దాన్ని కూడా ఫ్యాన్స్ ఎక్కువ దానికోసం ఎదురు చూస్తా ఈగర్‌గా ఉన్నారు అనేది తెలిసింది మాస్టారు.
ఈగర్గా ఉన్నారు.
చూద్దాం మాస్టారు, వచ్చిన తర్వాత ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేయబోతున్నాయి ఈ సినిమాలని చూద్దాం.
చూద్దాం.
Thank you so much Bharadwaj గారు.